విశ్వామిత్రుడి దగ్గర నెరవేర్చిండు కదా, అందుకు విశ్వామిత్రుడు శపించాడు అనమాట.
అవునవును. ఉమ్.
అప్పుడు మునుపాటను తీసుకెళ్తాడట.
ఆ,
మునుపాటను తీసుకెళ్తే
ఆ,
ఈ మునుపాటను దగ్గర చేసి ఏం చేయాలంటే విశ్వామిత్రుడు మాయమైపోంట.
ఆ,
అయితే ఈ సంగతి చూద్దామనే
ఆ,
అర్థం అనమాట. అది అది అర్థం అనమాట. ఏం చేస్తుంటే మునుపాటను తీసుకెళ్తాను తీసుకెళ్ళాడు.
ఆ,
ఆ మునుపాటను పొలివారు ఉందట. పొలివారు కాడికి వెళ్ళి వెళ్ళి దాకా ఉన్నాడట విశ్వామిత్రుడు.
ఆ,
అక్కడ చక్కని మాయమైపోండట.
ఆ,
ఆ చక్కని మాయమైపోయేటప్పటికి అప్పుడు రాముడు అలునారు చెట్టు కింద కూకుండట,
ఆ.
అలిసిపోండట అక్కడ నడిచేటప్పటికి
రాముడా?
రాముడు
ఆ,
అలిసిపోయి తమ్ముడిని అడుగుతుండట, తమ్ముడు మరి మనకి ఇల్లు చూపులు లేవు,
ఉమ్, ఉమ్.
ఇవ్వడం లేదు, రాయబారం లేదు, రగ సంగరం లేదు, మరి మధ్య కూర్చొని మరి పెళ్లి పెళ్లి చూపులు అవి ఉంటాయి,
అవును.
మరి రాయబారం లేకపోతే వాళ్ళింటికి వెళ్తా.
ఎవడెవడు తా- ఎవడెవడు రాయబారు నాగలి పని అవ్వదే, పెళ్ళి అవ్వదు కదా.
మరి విశ్వామిత్రుడు తీసుకెళ్ళాడు అక్కడ దాకా, అక్కడ నుండి మాయమైపోండు.
అవును.
ఆ మాయమైపోతాడికి లక్ష్మణ్ అడుగుతాం చెవులో ఈ విశ్వామి రాముడు
ఆ,
మన మనల్ని తీసుకొచ్చినట్టు ఇక్కడ దాకాను,
ఉమ్,
ఇక్కడ ఇప్పుడు మాయమైపోండు.
ఉమ్,
మరి మునిపట్నంలోకి మునిపట్నం అంటే ఆ పట్టణంలోకి వెళ్ళ వెళ్ళగలుగుతాం మనం, మరి మనకు మధ్యవర్తి లేడు కదా
ఆ, ఆ, ఉమ్.
అని తమ్ముడుతో ఆలోచిస్తుండట ఆలోచిస్తుండట కూకుడని.
ఓడు రాముడు.
ఆ రాముడు ఏంటంటుందంటే ఇల్లు గోపుల్లే ఇవ్వడం లేదు, రాయి భారం లేదు, రకర సంగరం లేదు,
ఉమ్,
ఏ రీతి దేవుని మనం చూసొస్తాం, మనం ఎలాగెళ్ళి అడుగుతాం అని అన్నమాట అర్థం.
ఉమ్, అవును.
ఆ మన దగ్గర మునిగాలు ఎక్కువ బాగుంటాం, మరి ఎలా వెళ్తాం అనేసి మళ్ళీ అంటాడు రాముడు.
ఆ,
ఏంటంటాడంటే తమ్ముడు ఎలా కాదు,
ఉమ్,
ఎరుగుల యాసం నువ్వు వెయ్యి,
ఉమ్.
ఎరుగుల యాసం వేస్తే ఆ మునిపాటలోనూ మన నిన్ను అడ్రాడుతుండట.
ఓడు రాముడు అన్నాడు.
రాముడు అంటున్నట్టు ఎరుకుల యాసం వేసుకొని వెళ్ళు,
ఆ,
ఆ మునిపాటలోకి వెళ్తే నీ ఊడు అడ్డరు.
ఉమ్,
అప్పుడు ఎంత జాలి అంతా చూసి రమ్మన్నట,
ఉమ్.
ఆ జాలి చూసి రమ్మన్నట
ఓడు రాముడు చెప్పాడు, సీతదేవి జా మంచి అంటే చూసిరారా అని.
రాముడు. ఆ అది అర్థం.
ఆహా,
ఆ జాలి చూసిరా అది వెళ్తుందో మునిపట్లోను,
ఆ,
ఆ ముందు రోజు ఎలాగున్నాడో, మరి జనకముని ఎలాగున్నాడో, సీతాదేవి ఎలాగుందో
ఉమ్.
ఆ ఎంత అనపడుతుంది కదా. మరి ఆ పట్టణంలోకి వెళ్తే అంతా అనపడుతుంది కదా తిరిగి వచ్చే.
అవునవును.
ఇప్పుడు ఎరిక్లాస్ అయితే ఇప్పుడు ప్రతి ఇంటికి కూడా ఇలా తిరుగుతుంది అది.
నా నువ్వు కూడా అడగ అడగ ఇక్కడే దానికి.
ఎరికల వేషం వేసి అడిగితే
మరి ఇప్పుడు నీ ఇంటికి వస్తుందో నా ఇంటికి వస్తుందో వాళ్ళ ఇంటికి వెళ్తుంది.
అందరింటికి వెళ్తుంది ఆవిడ.
మరి అంచేత ఆ దారి తెలిసిపోద్ది అనమాట లక్ష్మణుడు తెలుస్తుందని. ఆయన చేత నువ్వు అయితే ఆ ఎరిగ్లాస్ వేసుకొని వెళ్ళాకంత బుట్టట్టుకొని వెళ్ళి వెళ్ళమంటాడు అనమాట. ఓ చీర కట్టుకొని వెళ్ళు, ఎరుకు ఎరుకోని వెళ్తుంటే నీ వాళ్ళు అడ్డుకోరు, నీ వాళ్ళు దెబ్బలారని
అవునవును.
అర్థం.
మీ ఇంటికి రావాలంటే ఏదో కారణం ఉండాలి కదా. ఇప్పుడు మీ ఇంటికి రావాలంటే ఏదో కారణం ఉండాలి కదా. కారణం లేకుంటే వస్తే బాగోదు కదా.
మరి ఎలా వచ్చారు మరి మరి ఎలా ఎలా వెళ్ళిపోతారు?
వెళ్ళరు, అవును వెళ్ళరు. ఏదో కారణం ఉంటేనే కానీ వాళ్ళ ఇంటికి వెళ్ళరు.
అంచేత ఆలోచిస్తుండట రాముడు. చూడు, మునుపట్నం దగ్గర ఆ ఊరు పొలివారట. మునుపట్నం ఆ దగ్గర ఆ ఊరు పొలివారట. మరి ప్రతి ఊరు కూడా పొలివారు ఉంటుందట. ప్రతి పట్టణానికి పొలివారు ఉంటుంది అయ్యా.
పొలిమేర ఉంటుంది.
మరి అదే అన్నాడా, మునుపట్నం ఆ ఊరు పొలివార అల్లునేర చెట్టు, అల్లునేర చెట్టు ఉందట ఆ పొలివార ఆ పొలివార యువతల.
ఆ చెట్టు కాడ నుంచి పొలిమేర లెక్క వస్తుంది.
అది లెక్క.
పొలిమేర లెక్క ఉంటుంది. ప్రతి ఊరికి పొలిమేర ఉంటుంది.
అక్కడ అల్లునేర చెట్టు ఉందట.
ఆ పొలిమేర దగ్గర చంటి పిల్లలు పుట్టినప్పుడు చీపురు పుల్లలు అవి ఎట్టి ఇటుకే దాటుతారు కదా, అది పొలిమేర అంటే అదే.
అది అది ఆ పక్కనే అల్లునేర చెట్టు ఉంటుంది. అల్లునేర చెట్టు,
ఉంటుంది ఉంటుంది.
ఆ అల్లునేర చెట్టు కదా కూకడు కూడా పండట రాముడు అలిసిపోండట నడిచేటప్పటికి.
అవును నడిచి
అలిసిపోయి కూకడు కూడా పండమాట అర్థం. అప్పుడు ఆలోచిస్తాడు తమ్ముడితోని. చూడు దాని పాట ఎలా చేశాడంటే, మునుపట్నమా దగ్గర ఊరు పొలివార అల్లు నేరలేటు అలిసి పడుకున్నాడు, అలిసి పడుకున్నాడు రామచంద్రుడు అక్కడ పడుకున్నట. అల్లు దగ్గర ఊరు అనమాట అర్థం.
అవునవును.
అలాగే ఆలోచించు. మునుపట్న దగ్గర ఊరు పొలివార, ఆ ఊరు పొలివార అల్లు నేరాడి, అల్లు నేరడ కాడ రామచంద్రుండు అలిసి పడుకున్నాడు రామచంద్రుండు. అది అర్థం. అర్థమైందా? అల్లు నేరడ కాడ రామచంద్రుండు అలిసి ఊచున్నాడు రామచంద్రుండు. అమ్మోడు లక్ష్మణ తనకి సైదోడ మనకిల్లు జోపులు లేవు ఇవ్వడము లేదు.
రాయబారము నేడు రగన సంగ్రము నేడు ఏ రీతి దేవిని చూద్దామై మనము. ఆ సీతాదేవి ఎలా చూస్తాం అందట.
మాయా ఒక పని చేయు మాయా, ఇప్పుడు నువ్వు పాడుతున్నావు కదా, నీ పాడినప్పుడు నేను మాధురి కూడా పాడితే నీకు అలసట వచ్చినట్టు ఉంది.
ఎలాగా
ఇప్పుడు నువ్వు ముందు చరణం పాడుతున్నావా?
కూర్చొని కూర్చున్నా
కాదు, ముందు చరణం పాడుతున్నావు కదా, నేను ఒక చరణం పాడుతాను మాధురి గోరే హరి హరి కానీ పాడితే నీకు కొంత రెస్ట్ దొరుకుతుంది కదా, బాగా పాడొచ్చును కదా.
ఇక్కడ ఎవడు లేడే అలా పాడేవాడు.
నేను పాడుతాను కదా
ఆహా, నువ్వు పాడుతావా?
మాధురి గౌర అని పాడుతాను, నువ్వు కథ పాడు అలాగా.
అలాగే అలాగే చెయ్యి.
అప్పుడు అలాగే నీకు ఆవేశం తగ్గుతుంది కదా,
అలాగే అయితే మరి ఇంకనే
బాగా వస్తుంది అప్పుడు, అలాగే పాట బాగా వస్తుంది.
సెలకెక్కిస్తా మరి అయితే.
ఇప్పుడు నేను మాధురి గౌరే అని వెనక పాడుతాను, నువ్వు ముందు పాడాయి, అప్పుడు బాగుంటుంది కదా. నేను ఒక చరణం నువ్వు ఒక చరణం వస్తే నీకు రెస్ట్ దొరుకుతుంది.
అలాగే అలాగే. మరి సెల్ల ఆన్ చేస్తానా?
అని చేశాను.
చేసి ఎక్కుతుందా? ఎక్కుతుంది అదే
ఎక్కుతుంది ఎక్కుతుంది.
మరి పడిదా?
పాడు.
నా ఏ రీతి ఉన్నాడు విశ్వామిత్రుండు ఎవరు రాసుడు అయోధ్య రాము.
ఏ మాధవుల గురువులు యాదవులగాస్తే మాధవ మచ్చేవుతారమైనాడు.
అదే నువ్వు రాని లేకలేదు, చాలా మీద పడేయి.
సరే అలాగే పాడుతాను.
నా రెండు రాజులు మునుపట్న మనమే ఇంకా మునుపట్న మనమే ఇంకా వెళతామన్నాడు.
ఏ మాధవల గురువుల యాదవలగాయి మాధవల మచ్చేవు తారమైనాడు.
నా
అలపాటు సరిపోద్దా?
అమాగాలెన్నారు వైభో జయరాము ముందే మున్నాద వెనకాల రఘురామ.
ఏ మాధవల గురువులు యాదవలకాయి మాధవ మచ్చేవు తారవైనాడు.
ముందే మున్నాడు వెనకాల రఘురామ. ఆ వెనక లక్ష్మణుడు అతడు తరుగులెళ్ళేడు.
ఈ మాధవల గురువులు యాదవలకాయి మాధవ మచ్చేవు తారవైనాడు.
ఓ మునుపట్న మేర నీయల్లు నేరడి నా అలిసి బొడుకొన్నాడు రామచంద్రుండు.
ఈ మాధవలగురు యదవలకాయి మాధవ మచ్చేవు తరవైనాడు.
నా మునుపట్న మీద నీ అల్లు నేరగి అలిసు బొడుకొన్నాడు రామచంద్రుండు.
ఈ మాధవలగురు యదవలగ మాధవ మచ్చేవు తరవైనాడు.
ఊరి తమ్ముడు లక్ష్మణతనకి చేదోడ మనదేచ్చి మునినాద వెందెళ్ళిపోయి.
ఈ మాధవలగులు యదవలకాయి మాధవ మచ్చేవు తరవైనాడు.
మా ఇల్లు జోపులేవో ఎవడము లేదు, రాయబారమనేదు రగన సంగ్రమనేది.
ఈ మాధవలగులు యదవలకాయి మాధవ మచ్చేవు తరవైనాడు.
రాయబారమనేదు రగన సంగ్రమనేదు దేవీతి దేవినే సుజోమా మనము.
ఈ మాధవలగులు యదవలకాయి మాధవ మచ్చేవు తరవైనాడు.
తమ్ముడు లక్ష్మణ తనకి సైదోడ ఎరికూల వేషాలు మనమే సీతేనే.
ఈ మాధవలగులు యదవలకాయి మాధవ మచ్చేవు తరవైనాడు.
ఎరుకూల వేషంబో మనమే సీతేని అలిడి లోపలకి మన కాడ్డు లేదే.
ఈ మాధవలగు.